హలో హలో సార్ నా పిన్ల నన్ను కొడుతుంది సార్ జల్దీ రండి కష్టంరా ఇంకో గంట అవుతుంది ఎందుకు సార్ జీబుది లైట్ ఖరాబ్ అయిందిరా పట్టవైటి లైట్లు ఎందుకు సార్ ఆ లైట్లు కావురా మీద ఉంటుంది చూడు ఉయ్ ఊయ్ ఊయ్ అని సౌండ్ అవుతుంది చూడు ఆ లైటు ప్లీజ్ సార్ అయినా ఎందుకు కొడుతుందిరా ఇయ లాకి ఇట్లా లేవా వేసింది సార్ ఇంట్లో బూజు దొలపలేవా దులిపినా సార్ గోరల కత్తర పోగొట్టినావా లేదు సార్ మరి ఏం చేసినావురా ఇలా మటన్ అండి సార్ ముక్కలు ఉడకలేవు గంతే బా ఎనిమిది వందల రూపాయలు గంగాల పెట్టినవరా ఆ తప్పే తప్పేలేదు ప్లీజ్ అట్లా అనకూరి సార్ ఆ కాదు మటన్ ఎట్లా ఫేర్ చేసినవారు నువ్వు నూనె మటన్సేపు గోలిచ్చిన చెప్పరా నువ్వు చెప్పు నాకు ఒక పదిహేను నిమిషాలు గోలిచ్చింది సార్ తర్వాత ఉప్పు కారం వేసి గంట సేపు ఉడికిచ్చినా అయినా ఉడకలే నన్నేం చేయమంటారు తప్పు చేసినవరా ముక్కలు మెత్తగేదాకా నూనె గోలియాలరా ఆ ఉడికినట్టు అనిపి ఉప్పు కారం వేసి నీళ్ళు పోయాలి తర్వాత నువ్వు గంట అవసరం లే ఇరవై నిమిషాల నుంచి కూర అయిపోతుంది ఇప్పుడు ఏం చేయాలి సార్ మేము వచ్చేదాకా సర్దమ దాక్కో ఒకవేళ దొరికితే ఈపులు ఎంత అన్న గుద్దు అని సాతిలో కూదా ए सारचप